Hi friends, welcome to Rishi creations. Friends, మరి పుట్లూరు ఆరుపళ్ళ విభాగంలో డ్రాలో రెండవ జత వచ్చేసి దేవాలయ చిట్టి కాబట్టి మూడో జత ఇప్పుడు మన ముందు రెండవ కాడిగా డ్రాలో మూడో నెంబర్ ఈ జత వచ్చేసి ఆరేపల్లి తిరుపతయ్య గారు, డ్రైవర్ వచ్చేసి సవారి గారు. ఆరేపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, వనపర్తి జిల్లా వీరి యొక్క చిరునామా. మరి మంచి కాంపిటీషన్ జత. మరి నాలుగు పళ్ళ విభాగంలో కూడా మంచి బహుమతులు సాధించినటువంటి జత. మరి ఇప్పుడు ఆరు పళ్ళ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తారో చూద్దాం ఫ్రెండ్స్. మరి మరి మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి వ్యక్తి వచ్చేసి తిరుపతయ్య గారు, ఆయన్నే ఓనరు. హాయ్ శివ గారు, హాయ్. ఇంటికనే ఉన్నావా?
కావాలి, లేట్ అవుతుంది. సవారీ.
How are you? ఓహో.
పోవాలి సవారీ, చాలా ఆలస్యం అవుతుంది.
అన్న ఇది కొత్తదా నా బండ, మరి ఎంత ఉందో తెలియదు. లాస్ట్ ఇయర్ బండ కాదు ఇది, కొత్తగా న్యూగా చెప్తారంట. కేటగిరీ రేపు ఉంటుంది. హలో
డ్రాలో మూడవ జతగా తిరుపతయ్య గారు, ఆరేపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, వనపర్తి జిల్లా వారి యొక్క జత.
హలో, rishi creations అని
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తిరుపతయ్య గారి ఎడ్ల జత 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
స్ట్రక్చర్ అయిందన్న ఒకసారి. ఇక్కడ సిగ్నల్ కొంచెం వీక్ ఉంది శివ, అందుకనే కొద్దిగా సతాయిస్తుంది. ఫోన్ హీట్ అయ్యేదానికి, ఆ సిగ్నల్ తక్కువ ఉండేదానికి బాగా అది లో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 400 అడుగుల దూరాన్ని తిరుపతయ్య గారి ఎడ్ల జత 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కిషన్న గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో 39 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అదే వీడియో క్వాలిటీ పెంచు శివ,
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
వీడియో క్వాలిటీ పెంచి ఒకసారి చూడు.
సమయం 15 నిమిషములు. రథసారథులు ఆరుగురు, చెర్నాకోలలు మూడే వాడాలి.
లేదంటే మళ్ళీ యూట్యూబ్
రెండు చేతులు కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, తోక పట్టకూడదు, తోక విడవకూడదు.
మినిమైజ్ చేసి మళ్ళీ పెట్టుకో యూట్యూబ్, అట్లా అయితే వస్తుంది దాదాపు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 600 అడుగుల దూరాన్ని తిరుపతయ్య గారి ఎడ్ల జత 1 నిమిషం 30 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కృష్ణన్న గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న తిరుపతయ్య గారి ఎడ్ల జత 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 45 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. డ్రాలో నాలుగవ జతగా శ్రీ ముత్యాల వీరరంగ స్వామి ఆశీస్సులతో పీజీ బుల్స్ లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కృష్ణన్న గారి ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1200 అడుగుల దూరాన్ని తిరుపతయ్య గారి ఎడ్ల జత 3 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కృష్ణన్న గారి ఎడ్ల జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 59 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
సరే సరే సర్లే, ఇంకా అట్సద్దు, ఇంకా అట్సద్దు, ఎక్కువ మాట్లాడు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నా. అనగా 1400 అడుగుల దూరాన్ని తిరుపతయ్య గారి ఎడ్ల జత 4 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కృష్ణన్న గారి ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 1 నిమిషం 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. సవారు గారు తోలాలి. కొత్త బండ రికార్డ్ ఎంత ఉందో చూడాలి సరే.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
లెఫ్ట్ సైడ్ దయచేసి రెండు చేతులు కొట్టద్దు.
బాబు లెఫ్ట్ సైడ్ పై రెండు చేతులు కొట్టద్దు.
హీరో రెండు చేతులు కొట్టద్దు, నువ్వు గమనించాలా.
తెలియదన్న డివిఆర్ వస్తారో లేదో.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1800 అడుగుల దూరాన్ని తిరుపతయ్య గారి ఎడ్ల జత 6 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 1 నిమిషం 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఇంకా మేమేం చేస్తాం, సిగ్నల్ అయితే కొంచెం తగ్గుతుంది, సిగ్నల్ సరిగా లేదు కొంచెం.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2000 అడుగుల దూరాన్ని తిరుపతయ్య గారి ఎడ్ల జత 7 నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కిషన్ గారి ఎడ్ల జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 1 నిమిషం 58 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి రైతు సోదరులు, ఒకసారి గట్టిగా చప్పట్లు, కేకలు, విజయ్ రావాలి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తిరుపతయ్య గారి ఎడ్ల జత 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2400 అడుగుల దూరాన్ని తిరుపతయ్య గారి ఎడ్ల జత 8 నిమిషముల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
కొట్టు కొట్టు కొట్టు, బస్తాలు ఇచ్చి కొట్టు. ఏ బస్తాలు ఇచ్చి కొట్టు. ఏయ్! అన్ని కొట్టినాయి. 14 వస్తాయి, 16. ఇతరులకు వచ్చి 14. 14 ఇతరులకు వచ్చి 14.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2600 అడుగుల దూరాన్ని తిరుపతయ్య గారి ఎడ్ల జత 9 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 14వ రౌండ్. రావాలి బాబు. లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ఏ కడాలా ఏ ఇటు.
లవకుమార్, మీ కారు సిద్ధంగా రావాలి.
ఆ, ఆ, ఆ. ఏ మార్చుకుంటా చూడు.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2800 అడుగుల దూరాన్ని తిరుపతయ్య గారి ఎడ్ల జత 10 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 100 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్.
ఏయ్!
యా ఊరన్నా?
కొట్టాలా? కొట్టాలి, అవతల వైపు.
ఆహా, మేము పెడుతుంది లైవ్ అనమాట స్టూడియోది.
అవతల వైపు కావాలా? కొట్టు.
పెబ్బేరు. పెబ్బేరా?
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
ఓబిఎస్లో పెడతాం మేము.
అన్న వెనక.
యాభై చేద్దాం అట్లుంది.
సమయము ఆఖరు 1 2 3 3 3 నిమిషములు ఉన్నది.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 3000 అడుగుల దూరాన్ని తిరుపతయ్య గారి ఎడ్ల జత 11 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మీరు వెనక్కి అన్న, మిమ్మల్ని చూసి అందరూ వస్తారు, వెనక్కి.
రావాలి బాబు. డ్రాలో నాలుగవ జత శ్రీ ముత్యాల వీరరంగ స్వామి ఆశీస్సులతో లవ కుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ఏయ్ పడాలా మళ్ళీ రావాలా?
మదన్ షార్ట్ తీసుకొచ్చానా?
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 3200 అడుగుల దూరాన్ని మీకు సమయము 2 నిమిషములు మాత్రమే.
2 నిమిషములు మాత్రమే ఉన్నది సవారీ.
3200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్.
కొంచెం ఆపుకొని కొట్టాలి.
సాయి కర్ర తీసుకో, కర్ర కర్ర తీసుకో బాబా, కర్ర. దయచేసి కోర్టులో ఎవరు ఉండకూడదు, పోలీస్ వారి విజ్ఞప్తి. దయచేసి కోర్టులో అవుటర్స్ ఉండకూడదు, దయచేసి.
17వ రౌండ్ పూర్తి. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఆఖరు ఒకే ఒక నిమిషం ఉన్నది.
3400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 18వ రౌండ్. సమయం 40 సెకండ్లు మాత్రమే.
చివరికి వచ్చే అవకాశం ఉన్నది సవారీ, 30 సెకండ్లు మాత్రమే ఉన్నది.
అన్నా బంగారు వెంకటేష్ ఎక్కడున్నా గేట్ దగ్గరికి వెళ్ళాలి.
ఏయ్ గెర్ర పోతుంది.
సమయం 20 సెకండ్లు మాత్రమే.
గెర్ర గెర్ర ఏయ్. గెర్ర రండి.
సమయం 10 సెకండ్లు మాత్రమే.
సమయం పూర్తయినది. ట్రాక్టర్ రావాలి. టేప్ కొంత చూడు. కొట్టద్దు.
తిరుపతయ్య గారు, ఆరేపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, వనపర్తి జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3539 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి
ఏ సవారి.
అక్కడ చెట్టు కింద 3539 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీ ముత్యాల వీరరంగ స్వామి ఆశీస్సులతో లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు రావాలి బాబు. లవకుమార్ జత ఉందా లేదా? ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో.